హలో అండి, అందరికీ శుభోదయం అండి. ఈ రోజుకి కార్తీక మాసం అయితే ముగుస్తుంది కదా. అందరూ పోలి పాడ్యమి దీపాలు అయితే వెలిగించారా? నేనైతే పూజా మందిర్లో చక్కగా పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర అయితే పోలి పాడ్యమి దీపాలు అయితే వదిలేశాను. ఇలా అలికి ముగ్గులు పెట్టుకున్న తర్వాత మనము నదికి వెళ్ళలేము కాబట్టి ఇలా పాత్రలోకి నీళ్ళను తీసుకొని గంధపు బొట్లను, కుంకుమ బొట్లను వే పెట్టుకున్న తర్వాత కుంకుమ, పసుపు, అక్షంతలు వేసుకొని పువ్వులు వేసుకోవాలి. మనం పుణ్యనదులకు వెళ్ళలేం కాబట్టి గంగా, యమున, న కావేరి ఇక్కడే ఉన్నట్టు మనం స్మరించుకొని దీపాలను అయితే వదిలేసేయాలండి. ముందుగా తులసి కోట దగ్గర అయితే దీపం వెలిగించుకున్నాను. తర్వాత పోలి పాడ్యమి దీపాలను అయితే వెలిగించుకొని, పువ్వొత్తులను వెలిగించుకొని, అరటి డొప్పలో వెలిగించుకొని ఇక్కడ నదిలో వదిలేసినట్టు మనసులో అనుకొని ఇలా అయితే వాటర్లో వదిలేసేయాలండి. ఈ కార్తీక మాసంలో ఇంట్లో మందిరంలో కానీ, తులసి కోట దగ్గర కానీ, శివాలయంలో కానీ ఏదైనా తెలిసి తెలియక పొరపాటు చేసినట్లయితే ఆ శివయ్యని క్షమించమని మనసారా కోరుకుంటున్నానండి. ఈ విధంగా ఈసారి పోలిపాడ్యం దీపాలు తులసి కోట దగ్గర వదిలేశాను.